హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, deep ఫీలింగ్స్. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, వాళ్ళ మనసులో మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అనేది చూద్దాము. అలాగే వాళ్ళ నెక్స్ట్ ఏం యాక్షన్ తీసుకుంటారో కూడా చూద్దాము మీ విషయంలో. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, సపరేషన్లో ఉన్న, నో కాంటాక్ట్ అయినా, కాంటాక్ట్లో ఉండి కూడా సరిగా మాట్లాడకపోయినా, బ్లాక్డ్ సిచ్యువేషన్, సైలెంట్ ట్రీట్మెంట్, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. ఇక్కడ చాలామంది మీకు మీ పర్సన్కి మధ్య థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నట్టుగా కనిపిస్తుంది. అంటే కొంతమంది ఏమీ లేని దానికి డౌట్లు పడి గొడవలు పడడం, అంటే ఏమీ లేని దానికి కూడా అనుమానాలు, లేదా ఉన్నా కానీ అనుమానపడి డౌట్ పడి గొడవలు పడడం, గొడవలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మూడో వ్యక్తుల వల్ల కానీ, మూడో ఏదైనా విషయాల వల్ల కానీ మీరు మీ పర్సన్కి గొడవలు పడడం, ఇతరుల ఇన్వాల్వ్మెంట్ అవ్వడం, ఇతరుల వల్ల మీరు గొడవలు పడటం. ఇక్కడ ఏంటంటే ఎక్కువగా డౌట్లు పడటం, మిస్అండర్స్టాండింగ్ చేసుకోవటం, ఏమీ లేని దానికి కూడా ఊహించుకొని గొడవలు పడేది ఎక్కువగా కనిపిస్తుంది. మీ పర్సన్ కూడా మీ దగ్గరికి రావాలన్నా కూడా సంథింగ్ ఏదో భయము, మళ్ళీ రావాలంటే ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో, మీ దగ్గరకు వస్తే ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో, మిమ్మల్ని ఫేస్ చేస్తే మళ్ళీ ప్రాబ్లమ్ని ఫేస్ చేయాలేమో, మీ దగ్గరకు వస్తే ప్రాబ్లమ్స్ వస్తాయి, ప్రాబ్లమ్ని ఫేస్ చేయాలేమో, ఇలాంటివి అనమాట. మళ్ళీ మీ దగ్గరకు వస్తే ఇలాగే జరుగుతుంది, మళ్ళీ మీ దగ్గరకు వస్తే మీరు ఇంతే చేస్తారు, ఇలాంటి ఊహలు ఆలోచనలో ఉన్నారనమాట కొంతమంది. కానీ మిస్అండర్స్టాండింగ్ ఎక్కువగా కనిపిస్తున్నాయి, ఆర్గ్యుమెంట్స్ కనిపిస్తున్నాయి, కొంతమందికి గొడవలు, వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ కూడా కనిపిస్తూ ఉంది. సో అయినా కానీ స్టిల్ ఈ పర్సన్ దూరంగా ఉండుండొచ్చండి. కొన్ని రీజన్స్ వల్ల ఈ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టుండొచ్చు, మిమ్మల్ని దూరం పెట్టి, కానీ వీళ్ళు మిమ్మల్ని దూరం చేసుకున్నంత మాత్రాన వీళ్ళు హ్యాపీగా ఉండటం, లేకుంటే మీరు ఇంకా మీరు లేరులే నేను హ్యాపీగా ఉండొచ్చు అనుకునే ఉద్దేశం కానీ, మీరు లేకుండా మిమ్మల్ని మర్చిపోయి వాళ్ళ లైఫ్లో వాళ్ళు సంతోషంగా లీడ్ చేయడం కానీ అలాంటివి కూడా ఏమీ లేవు. సో మిమ్మల్ని దూరం పెట్టినా కానీ ఈ పర్సన్ స్టిల్ బాధపడుతున్నట్టు కనిపిస్తుంది, స్టిల్ ఇంకా మీ జ్ఞాపకాలు మోస్తున్నట్టుగా కనిపిస్తుంది, ఇంకా మీరు వాళ్ళ మనసులో ఉన్నట్టుగా ఉంది. సో అంటే ఇంకా ఈ పర్సన్కి ఒక క్లారిటీ అనేది వచ్చింది. క్లారిటీ ఏంటి?
వాళ్ళ మనసులో మిమ్మల్ని చూసి అవాయిడ్ చేస్తున్నారు. కాల్స్లో కానీ రియల్గా కానీ మీరు ఎదురుగా వస్తే మొహం తిప్పేసుకొని పోవడం, లేదా ఆన్లైన్లో అయితే మిమ్మల్ని మీరు కాల్ చేస్తే అవాయిడ్ చేయడం, లిఫ్ట్ చేయకపోవడం, సరిగా రిప్లై ఇవ్వకపోవడం, చూసి రిప్లై ఇవ్వకపోవడం, తక్కువ మాట్లాడటం, ఇలాంటివి చేసి ఉండొచ్చు ఈ పర్సన్. కానీ ఈ పర్సన్కి ఏంటి అంటే ఇప్పుడు కాదు, తర్వాత మాట్లాడదాం, ఇంకా కొంచెం టైం తీసుకుందామని ఆలోచిస్తున్నారు. అంటే ఇప్పుడు అవాయిడ్ చేసే వాళ్ళు కంప్లీట్గా పర్మనెంట్గా ఇలానే మిమ్మల్ని అవాయిడ్ చేసుకుంటూ పోతారు అని కాదు. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు కాదు, వీళ్ళతో రిలేషన్ మీతో కంటిన్యూ చేద్దాం, కానీ వీళ్ళతో రిలేషన్ కంటిన్యూ చేద్దాం, కానీ ఇప్పుడు కాదు, నిదానంగా చేద్దాం, ఆలోచించి. అంటే ఆలోచించి అంటే ఆల్రెడీ వాళ్ళకి క్లారిటీ వచ్చింది మీతో రిలేషన్ని కంటిన్యూ చేసుకోవాలి అని. కానీ కొన్ని అపార్థాలు, కొన్ని ట్రస్ట్ ఇష్యూస్, కొంత పెయిన్ అనేది ఉంది. అంటే పాస్ట్లో ఇద్దరి మధ్య గొడవలు కానీ, అనుమానాలు కానీ, కొంత పెయిన్ కానీ ఉందండి ఇక్కడ. మీ పర్సన్ మిమ్మల్ని పెయిన్కి గురి చేసిన, బాధ పెట్టినా, మీరు బాధ పెట్టినా కొన్ని పెయిన్, కొన్ని అపనమ్మకాలు, <clears throat> trust issues కనిపిస్తూ ఉన్నాయి. సో కొంత ఏదైనా ఇద్దరి మధ్య బ్రేకప్ లాంటి సిచ్యువేషన్, ఎడబాటు లాంటివి జరిగాయి. ఇక్కడ ఏంటి అంటే కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, ఏవేవో కన్ఫ్యూజన్స్, అపోహలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కన్ఫ్యూజన్స్, ఇది వర్కౌట్ అవుతుందా లేదా, చాలా కన్ఫ్యూజన్స్ ఎక్కువగా ఉన్నాయి. సో మీ పర్సన్కి వేరే ఆప్షన్స్ కానీ అదర్ అట్రాక్షన్ కూడా కొంతమందికి ఉండి ఉండొచ్చు. వాటి వల్ల కూడా అట్రాక్ట్ అయ్యి మిమ్మల్ని బాధ పెట్టి ఉండొచ్చు కొన్ని కొన్నిసార్లు. లేదా వేరే కొంచెం కన్ఫ్యూజన్లో పడి మీ పర్సన్ ఏంటి అంటే ఆ కన్ఫ్యూజన్లో పడి ఏదో ప్రాబ్లం వస్తుందని భయపడి మిమ్మల్ని కొంచెం అవాయిడ్ చేసి ఉండొచ్చు. కానీ మీ పర్సన్ ఇలాగే కంప్లీట్గా మిమ్మల్ని దూరం పెట్టేసేయాలి అనేది అనుకోవట్లేదు. వాళ్ళు మిమ్మల్ని మీ దాకా వస్తే మిమ్మల్ని ఫేస్ చేయాలి, మీరు అడిగిన దానికి సమాధానం చెప్పాలి. కొన్ని కొన్నిసార్లు మీకు సమాధానం చెప్పే అంత ఇది కూడా లేకుండా, మళ్ళీ మీకు సమాధానం చెప్పే అంత వాళ్ళకి ఎలా చెప్పాలి, మీకు మళ్ళీ సమాధానం చెప్పే అంత ఇది లేకపోవడం వల్ల కూడా వాళ్ళు మిమ్మల్ని వాళ్ళు సైలెంట్గా ఉండి ఉండొచ్చు. మీరు అడిగిన ప్రశ్నలకి వాళ్ళ దగ్గర సమాధానం లేక మళ్ళీ మిమ్మల్ని ఫేస్ చేయాలి, మీరు క్లారిటీ అడుగుతారు, ఆ క్లారిటీ వాళ్ళు ఇవ్వలేరు, మీరు కొంచెం గట్టిగా మాట్లాడతారు, వాళ్ళు తప్పు చేస్తే నిలదీస్తారు. వీటన్నిటి గురించి కూడా ఒక్కోసారి మిమ్మల్ని అవాయిడ్ చేసి ఉండొచ్చు. ఎందుకంటే మీరు లాజిక్గా మాట్లాడతారు, క్లారిటీగా మాట్లాడతారు. కానీ మీ మీద ప్రేమ అయితే పోలేదు. ఇంకా మీకు మిమ్మల్ని దూరం పెట్టినా ఇంకా మీ గురించి ఆలోచిస్తున్నారు, యాక్షన్ తీసుకోవాలని ప్లాన్లో ఉన్నారండి. సో అయితే ఈ పర్సన్ ఏంటంటే ప్రజెంట్ మీకు దూరంగా ఉన్నా కానీ మిమ్మల్ని కంప్లీట్గా దూరం చేసుకునే పరిస్థితిలో అయితే ఈ పర్సన్ లేరు. ఈ పర్సన్ ఏంటి అంటే కొంచెం టైం తీసుకొనైనా సరే ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి. కాకపోతే ఎలా తీసుకెళ్ళాలి, ఏ గొడవలు లేకుండా, ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉంటే, ఫ్యామిలీ సిచ్యువేషన్లో ఉంటే ఫ్యామిలీతో గొడవలు లేకుండా, థర్డ్ పార్టీతో గొడవలు లేకుండా, మీతో మనస్పర్ధలు రాకుండా నీట్గా ఈ రిలేషన్ని మళ్ళీ నార్మల్గా తీసుకెళ్ళాలి. సో ఈ రిలేషన్ అయితే కంటిన్యూ చేయాలని ఉంది. ఈ గొడవల మధ్య కాకుండా గొడవల్ని కొంచెం సార్ట్అవుట్ చేసుకొని, మీరు కనుక వాళ్ళని అపార్థం చేసుకుంటే ఈ అపార్థాలు తొలగిపోయి, వాళ్ళు అపార్థం చేసుకుంటే వాళ్ళు కొంచెం మిమ్మల్ని అర్థం చేసుకునే స్టేజ్కి వాళ్ళు వచ్చాక, అంటే వాళ్ళల్లో కొంచెం ఏదైతే మిమ్మల్ని అపార్థం చేసుకునేది ఏదైనా థాట్ వాళ్ళకి ఉంటే అది కొంచెం తగ్గాక, ఏదైనా కొంచెం ఇంకొంచెం డిస్టెన్స్ ఉంది అంటే మేము మీ దగ్గరికి రావాలంటే కొంచెం ఆలోచనలో ఉన్నారు, కానీ రావాలని అయితే కన్ఫర్మ్ చేసుకున్నారు. ఇంకా ఏదైనా డౌట్ లాంటివి, ఇంకా ఏదైనా భయాలు లాంటివి ఉంటే అవి కూడా కంప్లీట్గా తొలగిపోతాయి. సో అవి కూడా కంప్లీట్గా తొలగాక వీళ్ళు కొంచెం హీల్ అయ్యాక కొంచెం టైం తీసుకొని వస్తారండి. ఇది పర్ఫెక్ట్ టైం, ఇంకా నా పర్సన్ దగ్గరికి నేను వెళ్ళొచ్చు అనుకున్న టైంలో మళ్ళీ మీతో బాగా మాట్లాడతారు. ఇక్కడ మీరు ఒకరినొకరు బాగా మాట్లాడుకోవాలి. ఫస్ట్ ఒకరినొకరు ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసుకోవాలంటే ఎక్స్ప్రెస్ చేసుకోవట్లేదు. కొన్ని రిలేషన్లో ఏంటంటే ముందు నేను మాట్లాడాలి, ముందు వాళ్ళు మాట్లాడాలి, ఇలాంటివి ఉన్నాయి. అండ్ ఫీలింగ్స్ కూడా ఎక్స్ప్రెస్ చేయట్లేదు. మీ పర్సన్కి ఫీలింగ్స్ ఉన్నాయి కానీ ఎక్స్ప్రెస్ అయితే చేయట్లేదు. వాళ్ళకి చాలా ఫీలింగ్స్ ఉన్నాయి, మిమ్మల్ని వదులుకోవాలని లేదు, ఫీలింగ్స్ ఉన్నాయి కానీ అవేమి చెప్పకుండా అలాగే మనసులో పెట్టుకొని ఉన్నారు. ఈ రిలేషన్ని కంటిన్యూ చేసే ఉద్దేశం ఉంది, ప్లానింగ్లో అయితే ఉన్నారు. ఎప్పుడు కంటిన్యూ చేయాలి, ఎప్పుడు మళ్ళీ మీతో ముందు ముందు అడుగు వేయాలి, మళ్ళీ మీతో కలిసి ఎప్పుడు ఇంతకు ముందులాగా ఉండాలి అనే ఆలోచనలో ఉన్నారు. మళ్ళీ మీ దగ్గరికి ఎప్పుడు రావాలనే థాట్లో ఉన్నారు వాళ్ళు. సో ఓవర్ థింక్ అయితే చేస్తూ ఉంటారండి. వాళ్ళు కూడా మీ గురించి ఆలోచిస్తూ ఉంటారు, ఆలోచించలేదని మీరు అనుకోవద్దు. అంటే మీ పర్సన్ <clears throat> వేరే వాళ్ళ కంట్రోల్లో ఉన్న వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. అంటే మీ పర్సన్ని ఇంకెవరైనా కంట్రోల్ చేయొచ్చు, వాళ్ళ ఫ్యామిలీ కానీ థర్డ్ పార్టీ కానీ భయపెట్టి కంట్రోల్ చేయడం, వాళ్ళకి భయపడి వీళ్ళే సైలెంట్గా ఉండడం. కొన్నిసార్లు మీ పర్సన్ కూడా మిమ్మల్ని కంట్రోల్ చేసే మనస్తత్వం ఉంటుంది అనమాట. అంటే మిమ్మల్ని కంట్రోల్ చేస్తూ ఉంటారు, కొంచెం టాక్సిక్ బిహేవియర్ చూపిస్తూ ఉంటారు మీ మీద. అంటే కోల్డ్ బిహేవియర్ చేస్తారు, ఒక్కోసారి మాట్లాడరు, సైలెంట్గా ఉంటారు, సెల్ఫిష్గా అంటే పొసెసివ్నెస్ ఎక్కువగా ఉంటుంది, కంట్రోల్ చేస్తూ ఉంటారు. మీ పర్సన్లో కొంతమందికి ఎడిక్షన్స్ కూడా ఉంటారు, అదర్ వాళ్ళతో ఫ్లర్ట్ చేయడం, మాట్లాడటం, డ్రింకింగ్ ఇలాంటివి ఉంటాయి. మీ పర్సన్ మేల్ అయితే డ్రింకింగ్ ఇలాంటి, స్మోకింగ్ ఇలాంటి అలవాట్లు ఉంటాయి కొంతమంది కన్నా, అందరికి కాదు. మేల్ అయితే ఇలా ఒకరిని కంట్రోల్ చేయాలి అని అనుకోవడం. సో మేల్ అయినా ఫీమేల్ అయినా కొన్ని అడిక్షన్స్, ఎదుటి వారిని కంట్రోల్ చేయాలనుకునే గుణాలు ఇవి ఉంటాయి అన్నమాట. వాళ్ళు కూడా ఎదుటి వాళ్ళ కంట్రోల్లో ఉండి కూడా కొంచెం మిమ్మల్ని మీ దాకా రావాలి అంటే ఆ కంట్రోల్ వల్ల భయపడే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఫైనల్లీ ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు. ఇప్పుడు ఇటు వెళ్ళాలా ఇటు వెళ్ళాలా అని ఆలోచిస్తున్నారు, కానీ మీ వైపు అడిగేసే ఛాన్సే ఎక్కువగా ఉంది. సో ఫైనల్గా ఈ పర్సన్ ఇప్పుడు ఎవరన్నా చెప్తే ఆగిపోయారు అయితే ఫైనల్గా ఇంకా మీ పర్సన్ ఎవరు చెప్పినా వినరండి. మీ లైఫ్లోకి ఈ పర్సన్ వచ్చేది వచ్చేదే, మళ్ళీ మీతో రిలేషన్ ఎప్పటిలాగా కంటిన్యూ చేసేది చేసేదే. అంటే ఇంతకుముందు ఎవరన్నా ఏదైనా చెప్తే ఈ పర్సన్ ఆగిపోతే కనుక మళ్ళీ మళ్ళీ అలాగే చేస్తారని కాదు, మళ్ళీ ఈ పర్సన్ భయపడటం మానేస్తారు. ఎవరైనా ఏదైనా చెప్పినా మళ్ళీ వినకుండా వాళ్ళకి మీతో ఉండాలని ఇష్టంగా ఉంది కాబట్టి ఇంకా ఎవరు ఎన్ని చెప్పినా ఫర్దర్గా వీళ్ళు coming days, coming weeks, coming మంత్స్లో మళ్ళీ వీళ్ళు డేర్గా స్టెప్ తీసుకుంటారు. అంటే ఇది వేరే వేరే వాళ్ళకి భయపడి మిమ్మల్ని దూరం చేసుకుంటే ఆ భయపడటం కూడా మానేస్తారు. మళ్ళీ మీ దగ్గరికి స్ట్రాంగ్గా అడిగేస్తారు. ఏదైనా అపోహలున్నా అవి కూడా తొలగించుకుంటారు, క్లారిటీ కూడా వస్తుంది.
ఎందుకంటే ఈ పర్సన్ మీ గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు, ఫిజికల్ కనెక్షన్ కోరుకుంటున్నారు, వీళ్ళకి మీతో ఫిజికల్గా కలవాలనిపిస్తుంది, వాళ్ళకి మీరు బాగా కనెక్ట్ అయిన పర్సన్ అనమాట. ఇక్కడ ఏ రిలేషన్ వాళ్ళైనా ఒకరి మీద ఒకరికి ఎమోషనల్ కనెక్షన్, ఎమోషనల్గా ప్రేమ, ఒకరికంటే ఒకరికి చాలా కేరింగ్, ప్రేమ ఉంది, చాలా స్ట్రాంగ్గా ఉంది ఒకరి మీద ఒకరికి. సో ఫిజికల్ కనెక్షన్ కూడా చాలా స్ట్రాంగ్ ఉందండి. కొంతమందికి ఓపెన్ అవ్వకపోతే ఫీలింగ్స్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఆల్రెడీ కనెక్షన్లో ఉన్న వాళ్ళైతే చాలా స్ట్రాంగ్ కనెక్షన్ ఉందన్నమాట. సో అంటే ఒకళ్ళొకళ్ళు రొమాంటిక్గా ఉన్నప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, ఆ ప్రెజెన్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే కొంతమందికి ఎంగేజ్మెంట్, పెళ్లి చూపులైన వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. ఇంకొంతమంది ఫ్రెండ్స్గా ఉండి లవర్స్గా మారిన వాళ్ళు, ఒకే దగ్గర వర్క్ చేసిన వాళ్ళు, ఫీమేల్ ఫీమేల్ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. అండ్ ఇక్కడ ప్రెగ్నెన్సీ వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు కొంతమంది. అండ్ మీతో రొమాంటిక్గా మీ పర్సన్ మళ్ళీ హ్యాపీగా గడిపే ఛాన్స్ కోసం చూస్తున్నారు. అంటే మీతో రొమాంటిక్గా గడిపినప్పుడు ఈ పర్సన్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వన్స్ ఈ పర్సన్కి మీరు రొమాంటిక్గా కూడా చాలా చాలా ఇష్టం, చాలా కనెక్ట్ అయ్యారు మీకు, మీ ప్రెజెన్స్ కానీ మీరు కానీ చాలా కనెక్ట్ అయ్యారు. అలాగే మళ్ళీ మీతో ఈ పర్సన్ రొమాంటిక్గా గడపాలి, సంతోషంగా ఎంజాయ్ చేయాలి మీతో అని ఉంది. సో టోటల్లీ వాళ్ళ మనసుకి మీరు చాలా దగ్గరైన పర్సన్. కొంచెం లేట్ అయినా ఈ పర్సన్ మీకోసం మళ్ళీ స్టాండ్ తీసుకుంటారు, మళ్ళీ మీతో బాగుంటారు. ఓకేనా? రొమాన్స్ కూడా ఉంది. సో క్లెయిమ్ చేసుకోండి అండ్ కామెంట్లో 222 అని పెట్టండి. సో ఇది general reading and personal reading కావాలన్నా తీసుకోవచ్చు. సో మీ ఎనర్జీస్ చెక్ చేద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క current feelings and next action. ఇవి మీ ఎనర్జీ అండి. ఇక్కడ మ్యారేజ్ కమిట్మెంట్ వాళ్ళు మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తుంటే కనుక మీరు కమిట్మెంట్ అడుగుతున్నారు, కానీ మీ పర్సన్ కానీ మీరు కానీ కమిట్మెంట్ విషయంలో ఎవరో ఫ్యామిలీ ఒప్పుకోకపోవడం, క్యాస్ట్ ఫీలింగ్ కానీ పెద్దవాళ్ళు ఒప్పుకోకపోవడం కానీ జరుగుతుంది. సో ఈ మ్యారేజ్ అవుతుందా లేదా అనేది చాలా డిఫికల్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. అవుతుందా లేదా, అవ్వదా, అవుతుందా, నాకు అసలు కమిట్మెంట్ ఇస్తారా ఇవ్వరా, ఇప్పుడు నేను ఏం చేయాలనే డైలమాలో ఉన్నారు. అలాగే కొంతమంది మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా మీ వైఫ్ ఆర్ హస్బెండ్ తిరిగి మీ లైఫ్లోకి వస్తారా రారా అనే డైలమాలో ఉన్నారు. అది కూడా ఆలోచిస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మీరు దూరంగా ఉంటే మళ్ళీ రీయూనియన్ అవుతుందా లేదా, మళ్ళీ మేము కలుస్తామా లేదా అనే భయాల్లో ఉన్నారు. సో టోటల్లీ చాలా ఓపికతో ఉన్నారు. ఇక్కడ చూస్తున్న వాళ్ళలో కొంతమంది వేరే కంట్రీలో, వేరే రాష్ట్రంలో కూడా ఉన్న వాళ్ళు ఉన్నారు, మీరు కానీ మీ పర్సన్ కానీ. డెఫినెట్లీ కొంతమంది అయితే అలా ఉన్నారండి. టోటల్లీ ఈ పర్సన్తో మీకు మళ్ళీ కలిసే ఉండాలని ఉంది, వదులుకోవాలని లేదు. చాలా ప్రేమ ఉంది, కానీ మనసులో మీరు కూడా మనసులో ఉంచేసుకున్నారు ఆ ప్రేమని. ఈ పర్సన్తో ఫ్యూచర్ బాగుంటుంది, ఈ పర్సన్తో ఇలా ఉండాలి అలా ఉండాలని చాలా ఊహలు, ఆలోచనలు, ప్రేమలు మీకు ఉన్నాయి. మీ పర్సన్ వస్తే మీ పర్సన్తో అలా ఉండాలి ఇలా ఉండాలని మీకు ఉంది. కానీ మీరు ఏంటంటే ఇప్పుడు మీ ప్రేమను దాస్తున్నారు, మీరు కూడా సైలెంట్ అయ్యారు. ఎందుకు సైలెంట్ అయ్యారు అంటే మీరు పదే పదే వెళ్తూ ఉండడం వల్ల, మీ పర్సన్ మీకు రెస్పాండ్ అవ్వకపోవడం వల్ల మీరు సైలెంట్ అయ్యి ఉండొచ్చు. వాళ్ళు బ్లాక్లో పెట్టడం వల్ల వేరే ఆప్షన్ లేక మీరు సైలెంట్ అయ్యి ఉండొచ్చు. చేసి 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 కూడా మీరు సైలెంట్ అయ్యి ఉండొచ్చు. మీ సైలెన్స్కి కొన్ని కారణాలు ఉన్నాయి. ఎందుకంటే మీరు హర్ట్ అయ్యారు, కొన్ని ఏ దారి లేదు, సో అందుకే సైలెంట్ అయ్యారు. వస్తే వాళ్ళే వస్తారు అని సైలెంట్ అయ్యారు. ఇక్కడ మీ సైలెంట్ అయ్యేది కొన్నాళ్ళు మాత్రమే సైలెంట్గా ఉంటారండి. మళ్ళీ మీరు ట్రై చేస్తారు మీ పర్సన్ కోసం, మళ్ళీ ఏదో ఒక కాలో మెసేజో మళ్ళీ ట్రై చేస్తారు మీరు. కాకపోతే కొంచెం గ్యాప్ తీసుకుందామని ఆగుతున్నారు. చాలా పేషెన్స్గా ఉన్నారు, ఓపిక్గా చూస్తున్నారండి. మీ పర్సన్ మారుతారేమో వస్తారేమో అని ఓపిక్గా ఉన్నారు. ఆలోచనలో భయం అయితే కలుగుతుంది. సెల్ఫ్ లవ్ చేసుకోవాలనుకుంటున్నారు మీరు కూడా. అంటే మనీ మీద కూడా ఫోకస్ ఎక్కువగా ఉంది మీకు. అంటే సెల్ఫ్ గ్రోత్ అవ్వాలి, నేను మనీ సంపాదించాలి, ఎక్కువగా ఫైనాన్షియల్ పరంగా మీరు గ్రోత్ అవ్వాలనుకుంటున్నారు. హ్యాపీగా ఫ్యామిలీని లీడ్ చేయాలి. ఈ పర్సన్తో మీరు హ్యాపీగా ఉండాలని అనుకుంటున్నారు, సేమ్ టైం ఫైనాన్షియల్గా గ్రోత్ అవ్వాలని కూడా అనుకుంటున్నారండి. మీరైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు అండ్ ఈ పర్సన్ అయినా యాక్షన్ తీసుకుంటే బాగుండు అనుకుంటున్నారు. సో ఫైనల్లీ మీరు యాక్షన్ తీసుకోవడానికి మీరు కూడా రెడీగా ఉన్నారు. ఈ పర్సన్తో ఏదో మాట్లాడాలి, ఏదో ఒకటి చేసి అసలు ఈ పర్సన్ గురించి, ఈ పర్సన్ ఇన్ఫర్మేషన్, ఈ పర్సన్ కోసం ఇన్ఫర్మేషన్ కోసం చూస్తున్నారు. డైరెక్ట్గా మాట్లాడటం కానీ లేదా ఈ పర్సన్ గురించి సమ్ ఇన్ఫర్మేషన్ మీకు తెలుసుకోవాలని ట్రై చేస్తున్నారు. ఖచ్చితంగా మీరు ఏదో ఒకటి ట్రై చేస్తారు. అలాగే మీరు వర్క్ పరంగా, జాబ్ పరంగా, మనీ పరంగా వీటన్నిటి మీద కూడా చాలా స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యారనమాట. ఏదో ఒక జాబ్ కొట్టాలి, ఏదో ఒక ఇంకొక ప్రమోషన్ తీసుకోవాలి, జాబ్లో ఇంప్రూవ్ అవ్వాలి, ఫైనాన్షియల్గా ఇంప్రూవ్మెంట్ రావాలి. ఇలా మీరు కెరీరు, మనీ, లవ్ పరంగా మీ పర్సన్ గురించి అన్ని విధాలుగా కూడా ఏదో ఒక స్టార్ట్ అయితే చేస్తున్నారనమాట. జర్నీ లెవెల్ కానీ, జర్నీ చేయడాలు కానీ ఇవన్నీ చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నాయి. ఇక్కడ ఎవరో వేరే కంట్రీకి వెళ్ళాలని జాబ్ పరంగా కానీ ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. అంటే కెరీర్, లవ్ అన్ని విధాలుగా కూడా మీరు ఫోకస్ బాగా పెట్టారు. సెల్ఫ్ గ్రోత్ అంటే మీ గురించి మీరు ఆలోచించడం కూడా స్టార్ట్ చేశారు. మీరు కెరీర్లో ఎదగాలి, మీరు మనీ సంపాదించాలి. యాజ్ ఎ సేమ్ టైం మీరు మీ పర్సన్ గురించి కూడా మంచిగానే ఆలోచిస్తున్నారు అండ్ మీ గురించి మీరు కూడా ఆలోచించుకుంటున్నారు. Very nice. అలాగే ఫస్ట్ మన గురించి మనం ఆలోచించుకోవాలి, ఆ తర్వాతే నెక్స్ట్ స్టెప్ మీ పర్సన్ గురించి ఆలోచించండి. అప్పుడు ఏంజల్స్ కూడా బ్లెస్సింగ్స్ ఉంటాయి మీకు. మీరు మీ గురించి ఆలోచించుకున్నప్పుడే ఎదుటివారు కూడా మీ గురించి ఆలోచిస్తారు కదా. సో సెల్ఫ్ లవ్ చేసుకుంటుండండి. సెల్ఫ్ లవ్ అంటే ఏం లేదు, మనం టైంకి తినాలి అండ్ టైంకి మన డ్రెస్సింగ్ స్టైల్ కానీ అంటే అన్నీ మనం ఫస్ట్ బాగుండాలి. మనం దిగులుగా ఉండి మనము తినకుండా టైంకి హెల్త్ పాడు చేసుకొని ఎప్పుడు ఒకరి గురించి ఆలోచిస్తూ అలా వద్దు. ఆలోచించవచ్చు కానీ పూర్తిగా కాదు, కొంచెం ఆలోచించండి.
విష్ చేసుకోండి, కోరుకోండి మీ పర్సన్ రావాలని. మళ్ళీ హ్యాపీగా ఎప్పట్లాగే మీరు టైంకి తినడం, టైంకి పడుకోవడం, అంటే ఓవర్ థింక్ చేయకుండా, హెల్త్ని పాడు చేసుకోకుండా, మీరు మీరు హ్యాపీగా ఉండడం, మీకు నచ్చినవి మీరు డ్రెస్సెస్ వేసుకోవడం కానీ, అంటే మీరు మీరు అందంగా, మీరు హ్యాపీగా మీ గురించి మీరు, మీ బాడీ గురించి మీరు హ్యాపీగా, ముందు మీరు హ్యాపీగా ఉండండి. ఫస్ట్ మీరు మీ మీ సెల్ఫ్ లవ్లో మీరు సంతోషంగా ఉండండి. మిమ్మల్ని మీరు బాగా చూసుకోండి, హెల్త్ వైజ్ అన్ని విధాలుగా, కెరీర్, మనీ మీరు బాగుండేలా చూసుకోండి. అలాగే మీ పర్సన్ విషయంలో కూడా మీ పర్సన్ మీ దగ్గరికి రావాలని మనసులో మేనిఫెస్ట్ చేసుకోండి, సరిపోతుంది. ఓకేనా? మిమ్మల్ని మీరు మర్చిపోయి మరీ ఓవర్ థింక్ చేసి మిమ్మల్ని మీరు బాధ పెట్టుకొని మరీ ఆలోచించాల్సిన అవసరం లేదు ఇక్కడ. ఎందుకంటే ఫస్ట్ మీ గురించి ఆలోచించినప్పుడు మీకు బ్లెస్సింగ్స్ ఎక్కువగా ఉంటాయి, అది గుర్తుపెట్టుకోండి. అండ్ మీ పర్సన్ కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు, అండ్ ఇద్దరు ఆలోచిస్తున్నారు కాబట్టి మళ్ళీ మీకు గుడ్ డేస్ అనేవి వస్తాయి. మళ్ళీ మీరు మీ పర్సన్ కలుస్తారు. నేను డబల్ కన్ఫర్మేషన్ ఇస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. మీరు ఎన్ని కష్టాలు పడ్డా, ఎన్ని ఇబ్బందులు పడ్డా మీరు గివప్ చేయట్లేదండి రిలేషన్లో. ఎలాగైనా సరే ఈ పర్సన్తో మ్యారేజ్ అవ్వాలి, ఎలాగైనా సరే మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మీ లైఫ్లోకి రావాలి, ఎలా అయినా సరే ఈ పర్సన్తో రీయూనియన్ అవ్వాలి, ఈ పర్సన్తో కలవాలి, ఈ పర్సన్తోనే ఉండాలి. చాలా ఓపిక్గా ఎదురు చూస్తున్నారు. ఆల్రెడీ ఈ పర్సన్కి మీరు ఫిక్స్ అయిపోయారండి, ఈ పర్సన్తోనే ఉండాలి అని. సో మనీ పరంగా కూడా ఫోకస్ ఎక్కువైపోయింది మీకు. సో చాలా మంచిది. అలాగే లవ్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యారు మీ పర్సన్కి మీరు. So totally money blessings and career blessings and me love పరంగా మళ్ళీ రీయూనియన్, మళ్ళీ రిలేషన్ కంటిన్యూ అవ్వడం, మళ్ళీ రొమాన్స్ రావడం జరుగుతుంది. ఓకేనా? సో డౌట్లు ఏం అవసరం లేదు. అన్నీ కొంచెం ఓపిక్గా ఉంటే మీ ఫైనాన్షియల్ సఫరింగ్ పోతుంది. అలాగే లవ్ పరంగా మీ పర్సన్ మీ దగ్గరకు వస్తారు, మళ్ళీ మీరు హ్యాపీగా రీయూనియన్ జరుగుతుంది. అలాగే మీ రిలేషన్ కంటిన్యూ అవుతుంది, మళ్ళీ మీ పర్సన్తో బాగుంటారు. ఓకేనా? సో ఇది అక్టోబర్ ఎండింగ్లో అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఒకవేళ అక్టోబర్ మిస్ అయితే కొంచెం అక్టోబర్ తర్వాత జరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఓకేనా? సో చాలామందికి అక్టోబర్ ఎండింగ్లో అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో క్లైమ్ చేసుకోండి, కామెంట్లో 222 అని పెట్టండి, వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్గా ఉంటాయి. సో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పటి వరకు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే thank you so much. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.